హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా గార్డెన్లో పండిన కూర అరటిగెల చూపిస్తారండి. ఇదిగోండి ఒకటి, ఇదిగోండి ఇది రెండు, అరటికాయ కూర, బజ్జీ, ఇది అరటికాయ, ఇది మూడండి, ఇది మూడో గెల. అరటికాయతో చాలా వెరైటీలు చేసుకోవచ్చు కదా, ఇగురు, పులుసు, బజ్జీ, ఇంకా ఆవ పెట్టి రకరకాలుగా వండుకోవచ్చండి. ఇంకొక గెల ఉంది, ఇది ఒకటి, ఇది నాలుగు. ఇదైతే ఇంకా ఎప్పుడు కావాలో అన్ని కోసుకొని అట్లా గెలం చేసాం అనమాట అన్నిటికీ. ఇదిగోండి మా అరటి గెల్ల తోట. అయితే కర్పూరాలు కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దురు. ఇదిగోండి ఇది కర్పూరాలు అన్నమాట. మొన్న ఒక గెల కోసాము, అది షార్ట్లో అప్లోడ్ చేసే కదండి. ఇది ఇంకొకటి చూడండి, మా వాళ్ళు ఎట్లా చేశారో. పైన అసలు పండిపోయినాయండి, అవి పక్షులు కూడా తినేసినాయి, వీళ్ళు చూడలేదు. ఇంకా పిట్టలు పక్షులు అన్నీ తినంగా ఇదిగోండి ఇంకా ఇప్పుడు ఇది కోస్తాం అన్నమాట. అయితే ఏది పండినా ముందు మేము మా అమ్మవారికి పంపించి తర్వాత మేము తింటాం అన్నమాట. ఈసారి అయితే ఇవి పిట్టలే ఓణీ చేసేసినాయి. ఓన్లేండి, అవి తినంగా మిగిలినవి మనం కోసుకుందాం. కోసి ముందు అమ్మవారికి పంపించిన తర్వాత కొన్ని మేము తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇది గెల కోస్తారు. ఇదిగోండి గెల కోసేస్తున్నాము. అయితే ఇది కోసిన తర్వాత దీంతో ఒక ప్రయోగం చేస్తున్నాము. ఇదిగోండి కోసారు, ఎన్ని కాయలు తినేసినాయో.
పైకి నరుకు, పైకి ఇంకొంచెం బారు నరుకు.
ఇదిగోండి ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కోసేసి దీంట్లో ఒక ప్రయోగం చేస్తున్నాం ఇప్పుడు మేము. అయిపోయింది. ఇది మధ్యలో రౌండ్గా చెయ్యాలి దీన్ని. ఇదిగోండి ఇదంతా నీట్గా చెయ్యాలి. ఈ మధ్యలో హోల్లాగా పెట్టేసి ఇంకా దానిలో వాటర్ వస్తాయి కదా రేపొద్దుడ అవి తాగడానికి అనమాట. ఇంతకుముందు నేను తాగానండి నాలుగైదు సార్లు, అవి చాలా మంచివి. ఇవి కూడా కిడ్నీలో స్టోన్స్కి మంచిది అనమాట.
వాటర్ అయితే అంత ఇదిగా ఏముండవండి, తాగొచ్చు, కొంచెం లైట్గా వగరగా ఉంటాయి అంతే. నేనైతే ఏం మిక్స్ చేసుకోను, అట్లాగే తాగేస్తాను. రేపు ఉదయం తాగాలి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసి లోపల క్లాత్ వేసి మనం పైన ఏం పడకుండా పక్షులు అవి కట్టాలన్నమాట. ఈ ప్రొసీజర్ చూడండి. ఇదిగోండి ఇలా రెడీ చేసుకోవాలి. ఇందాకంటే ఇంకా నల్లగా వచ్చిందని చెప్పి మేము అది తీసేసి మళ్ళీ ఇంకొంచెం కిందకు కోసామన్నమాట. ఇలా నీట్గా చేసుకొని, ఇది ఓన్లీ స్టోన్స్కే కదండి, చాలా మంచిదంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు అంట. ఊరికనే అట్లా తాగలేని వాళ్ళు తేనె కూడా మిక్స్ చేసుకోవచ్చు అన్నారు. కానీ ఇలా తీసాం కదా, ఇప్పుడు ఇంకా ఇది అరిటాకు పెట్టో ఏదో ఒకటి క్లాత్ పెట్టి క్లోజ్ చేసేసుకోవటమే. ఇంకా లోతుకు కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇవి వాడేది కొంచెమే తీసుకున్నాను అనమాట. ఇక్కడ క్లోజ్ చేసేసి కట్టేసి రేపు ఇరవై నాలుగు గంటలు అయితే చక్కగా వస్తాయండి నీళ్ళు. అన్నిటికీ మందుగా తాగుతున్నారు ఇప్పుడు ఉన్న ఏదైనా మంచిది కదా, పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఇదిగోండి అరిటాకు, ఇదిగోండి ఇంకా క్లాత్ వేసి అరిటాకు వేసాను నేనైతే, పైన క్లాత్ వేస్తున్నాను. ఇంక ఇది క్లోజ్ చేసేసుకోవడమేను. ఇంకా రేపు చూసి చూద్దాం నీళ్ళు వస్తాయని నేను ఇంతకుముందు చేశాను. ఎప్పుడు గెలకొట్టినప్పుడల్లా ఇలాగే చేస్తాం అన్నమాట. ఎక్కువ ఏం రావండి, ఒకటి గ్లాస్కి అట్లాగా వస్తాయి వాటరు. అయిపోయిందండి. ఇంకా రేపు తీ రేపు తీద్దాం దీన్ని. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో ఎలా ఉందండి?